అందరికీ నమస్తే అండి. సాధారణంగా మన రాజకీయాల్లో మనం ప్రజాప్రతినిధులను చూసే మనం చూసే ఆలోచన మన ఆలోచన అంటే ఉదాహరణకు ఎమ్మెల్యేలను ఒక రకంగా చూస్తాము ఉంటారు, ఎంపీలు ఒక రకంగా చూస్తాం అని ఉంటారు. ఎమ్మెల్యేలు అంటే ఖచ్చితంగా గ్రౌండ్లో ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి, ప్లస్ ఎక్కువగా పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి, క్యాడర్తో నిత్యం టచ్లో ఉండాలి. ఇక ఎంపీలు వచ్చేసరికి మొదటి నుంచి కూడా మన రాష్ట్రంలో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఆ ఎంపీలు అంటే పైరవీకారులు, లాబీయిస్టులు, కార్పొరేట్ శక్తులు, వీళ్ళకి పెద్ద పెద్ద వందల కోట్ల వేల కోట్ల వ్యాపారాలు ఉంటాయి. ఆ వ్యాపారాలు కాపాడుకోవడానికి ఎప్పుడు ఢిల్లీలో చక్రం తిప్పుతూ ఉంటారు. లోకల్లో పార్టీలకు ఫండింగ్లు ఇచ్చి ఎంపీ సీట్ తెచ్చుకొని లోకల్లో పెద్దగా అందుబాటులో ఉండరు, షో చేస్తూ ఉంటారు, ఏదో నెలకు ఒకసారి షో చేస్తూ ఉంటారు, ఎక్కువ ఢిల్లీ స్థాయిలో వ్యాపారాలు చేస్తూ ఉంటారని మనకి తెలుసు, అదే అనుకుంటాం మనం. ఈవెన్ మనకి ఇప్పుడు ఉన్న ఎంపీల్లో కొంతమంది అటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, ఆయనకి ఉన్న బిజినెస్ల కారణంగా ఆయనకి ఢిల్లీ స్థాయిలో పరిచయాలు కావాలి కాబట్టి ఆయన అంతే షో చేస్తూ ఉంటారు, ఏదో నెలకు ఒకసారి అలా అలా కనిపించి నియోజకవర్గంలో కనిపించి నెలకు రెండు మూడు సార్లు అయినా కనిపించి వెళ్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు ఏ పార్టీ నుంచి ఎంపీగా గెలిచినా గ్రౌండ్ లెవెల్ నుంచి పూర్తిగా పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేసే వ్యక్తి కాదు. ఆయనకంటూ ఒక క్యాడర్ ఉంది, ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టంలోనే ఆయన వెళ్తాడు. ఏదో నామకవాస్తగా కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటారనమాట. అది ఆయన కల్చర్. అటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన కూడా ఒక కార్పొరేట్ స్టైలు, ఒక పెద్ద బిజినెస్. ఆయన ఇప్పుడు ఈవెన్ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, టీడీపీలో జాయిన్ అయిన తర్వాత, I mean YC YCP అధికారంలో ఉన్నప్పుడే ఎన్నికలకు ఒక ఐదారు నెలల ముందే ఆయన టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత టీడీపీకి సంబంధించి కొంచెం ఫైనాన్షియల్గా బ్యాక్ అండ్ వర్క్స్ అన్నీ చేసి ఆ జిల్లా మొత్తాన్ని హ్యాండిల్ చేసి ఆ తర్వాత ఎంపీగా గెలిచిన తర్వాత ఇప్పుడు అక్కడున్న మైనింగ్ అంతా కూడా ఆయన కంట్రోల్లోకి తెచ్చుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్ని వార్తలు, కొన్ని ఆరోపణలు వచ్చాయి, దాని మీద ప్రభుత్వం అలర్ట్ అయింది, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఆయన కూడా ఢిల్లీ స్థాయిలో పరిచయాలు ఉన్నాయి. సో అలాగే ఇప్పుడున్న ఎంపీల్లో చాలామందికి ఇప్పుడు పుట్ట మహేష్ గారు ఏలూరు ఎంపీ, ఆయనకున్న పరిచయాలు ఆయనకున్న పరిచయాలు ఆయనకున్న వ్యాపారాలు అటువంటి, ఈవెన్ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆయన, ఇట్లా చాలామంది ఎంపీలు ఉన్నారు. ఇదే స్టైల్లో, ఇదే బ్యాచ్లో, ఇదే ఇప్పుడున్న ఎంపీల బ్యాచ్లోనే కొంతమంది సామాన్యులు కూడా ఉన్నారు. కలిశెట్టి అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ, సామాన్యుడు, కార్యకర్త స్థాయి నుంచి వచ్చాడు. ఆయనకేమీ వేల కోట్ల వందల కోట్ల బిజినెస్లు లేవు, పైరువీలు లేవు, లాబియింగులు లేవు. ఆయన పనేది ఆయన చేసుకుంటాడు. కాకపోతే కొంచెం వినూత్నంగా కొత్తగా ఆలోచిస్తాడు. ఆయన ఒక జర్నలిస్ట్ కాబట్టి, గతంలో జర్నలి జర్నలిజం చేసి వచ్చాడు కాబట్టి, ప్లస్ చిన్న చిన్న పదవుల నుంచి చేసుకుంటూ వచ్చాడు కాబట్టి, మీడియాతో ఎక్కువ రిలేషన్స్ ఉంటాయి కాబట్టి ఆయన కొంత కొత్తగా ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే నంద్యాల ఎంపీ శబరి గారు, ఆమె కూడా గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి, వాళ్ళ ఫాదర్ కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదిగిన లీడర్ కాబట్టి, అక్కడ స్ట్రాంగ్ హోల్డ్ గట్టిగా పట్టున్న ఫ్యామిలీ కాబట్టి ఆమె అలాగే ఒక వైద్యురాలు, డాక్టర్. సో ఆమె కూడా ఎక్కువగా గ్రౌండ్లో ఉంటూ ఉంటారు, నియోజకవర్గంలో ఎక్కువ అందుబాటులో ఉంటారు. ఇలా కొంతమంది ఎంపీలు ఎమ్మెల్యేలాగానే అంతకన్నా తక్కువ స్థాయిలోనే public relations, cadre relations maintain చేస్తారు. కొంతమంది వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు, కార్పొరేట్ బిజినెస్లు, పైరువీలు, లాబింగ్లు చేసుకుంటారు. ఇలా రెండు రకాల బ్యాచ్లు ఉన్నారు ప్రస్తుతం ఉన్న బ్యాచ్లో. ఇందులో మొన్న ఎన్టీవీలో అండి, ఎన్టీవీలో ఒక్క దాదాపుగా ఒక పదిహేను రోజుల కిందటో లేదా నెల రోజుల కిందటో నాకు కరెక్ట్ గుర్తులేదు, అంటే నేను పర్టికులర్గా వాళ్ళని పాయింట్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ గడ్డి పెట్టాలి, టైం వచ్చింది కాబట్టి గడ్డి పెట్టాలి. ఎన్టీవీలో గత నెలలో ఒక వార్త వచ్చింది. దాని సారాంశం ఏంటంటే కలిశెట్టి అప్పలనాయుడు గారు తిప్పలనాయుడు అని పేరు పెట్టి ఆయన మీడియా దృష్టిలో పడడానికి అడ్డమైన పనులన్నీ చేస్తున్నాడు, చాలా చీప్గా బిహేవ్ చేస్తున్నాడు, ఆయన చాలా తిప్పలు పడుతున్నాడు, సైకిల్ మీద వెళ్తాడు, ప్రతిసారి పార్లమెంట్కి సైకిల్ మీద వెళ్తున్నాడు, సో దానివలన తోటి టీడీపీ ఎంపీలు కూడా తలలు పట్టుకుంటున్నారు, అతని వైఖరి పట్ల చంద్రబాబు గారు కూడా తలనొప్పిగా ఉన్నారు, సో అతని ప్రవర్తన పట్ల పార్టీ క్యాడర్ కూడా విసిగిపోతున్నారు అని అప్పలనాయుడు కలిశెట్టి అప్పలనాయుడు గారి మీద ఒక వార్త రాసింది. ఎన్టీవీలో ఒక వార్త వచ్చింది ఆఫ్ the రికార్డులో. నిజంగా అది తప్పు. ఇదే ఎన్టీవీ మాగుంట శ్రీనివాసులరెడ్డి గారి మీద అటువంటి వార్త రాయగలదా? వేమిరెడ్డి గారి మీద అటువంటి వార్త రాయగలరా? లేదా ఇంకా పెద్ద స్థాయి కార్పొరేట్ శక్తుల మీద ఎవరి మీద అటువంటి వార్తలు రాయగలరా? సాధారణ సామాన్యుడు కాబట్టి వెంటనే నోరేసుకొని పడిపోయారు, రాసుకెళ్ళిపోయారు, ఇష్టం వచ్చినట్టు వార్త రాశారు. సో ఇక్కడ కలిశెట్టి అప్పలనాయుడు గారు దిగువ స్థాయి నుంచి వచ్చాడు కాబట్టి ఆయన అలాగే ఉంటాయి. ఆయనకి నిజానికి ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ మాట్లాడటం రాదు. సో ఆయన ఢిల్లీలో ఒక నేషనల్ మీడియాతో మాట్లాడేటప్పుడు తడబడ్డాడు ఆయన. దాన్ని కూడా కొంతమంది మీడియా ఛానల్స్ వాళ్ళు ట్రోల్ చేశారు. సో ఇక్కడ సామాన్యుడు ఒక స్థాయికి ఎదిగినప్పుడు వాళ్ళ పట్ల పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. సో అటువంటి ఎదుగుదలను మనం చూసి అరే సామాన్యుడు ఎదుగుతున్నాడు అని పాజిటివ్గా చూడొచ్చు, దాన్ని నెగిటివ్గా చూసి అతన్ని ఎలా దించాలా అని లాగొచ్చు, ఎలా వెనక్కి లాగాలని ప్రయత్నించవచ్చు. ఇప్పుడు ఎన్టీవీ లాంటి వాళ్ళు చేస్తున్నది అదే. ఆ స్టోరీ వచ్చినప్పుడే నాకు కొంచెం బాధ అనిపించింది. అఫ్కోర్స్ ఆయన కొంత చేస్తే చేశాడు, అందులో ఆయన కొంత ఓవర్ చేస్తే చేశాడు కాక, కానీ అది ఎదుటి వాళ్ళని నొప్పించేది కాదు అనేది తెలుసుకోవాలి, ఎవరిని నష్టపరిచేది కాదు అనేది తెలుసుకోవాలి. అట్ the same time ఆయన వినూత్న కార్యక్రమాలు అనేకం చేశాడనేది తెలుసుకోవాలి. దేశంలో ఏ ఎంపీ కూడా లేనట్టుగా ఆయన మూడో ఆడబిడ్డ పుడితే యాభై వేల రూపాయలు ఇస్తానని ఆయన ప్రకటించారు. ఏ ఎంపీ అయినా అలా ప్రకటించారా? అది తెలీదా ఎన్టీవీకి? దేశంలో ఏ ఎంపీ అలా చెప్పలా. మూడో ఆడబిడ్డ పుడితే యాభై వేల రూపాయలు ఇమీడియట్గా నేను ఇస్తానని చెప్పాడు ఆయన. అలాగే మూడో సంతానంలో మగబిడ్డ పుడితే ఆవు దూడ ఇస్తాను అని చెప్పాడు ఆయన.
సో ఇట్లా ఎవరైనా చెప్పారా? అలాగే కొన్ని కొన్ని వినూత్న కార్యక్రమాలు అనేకం ఉన్నాయి. ప్లస్ ఆయన వారంలో ఖచ్చితంగా రెండు రోజులు మూడు రోజులు గ్రౌండ్లో అందుబాటులో ఉంటాడు. సో ఇట్లా అంటే సామాన్యుల నుంచి ఎదిగే వాళ్ళని ప్రోత్సహించడం బెటర్ అనమాట. సో రాజకీయాల్లో కొంతమంది కాకలు తిరిగిన యోధులు, బాగా పరిచయాలు ఉన్నవాళ్ళు, నెట్వర్క్స్ ఉన్నవాళ్ళు, రాజకీయాలను పదవిని అడ్డం పెట్టుకొని బిజ బీభత్సమైన బిజినెస్లు చేసేవాళ్ళు. ఆయన ఏమైనా వ్యాపారం స్టార్ట్ చేశాడా? నాకు కలిశెట్టి అప్పలనాయుడు గారి గురించి ఎన్నికలకు ముందు పూర్తిగా తెలియదు. ఎన్నికల టైంలో ఆ నియోజక ఎచ్చెర్ల నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ అలజడి, ఆ తర్వాత విజయనగరం ఎంపీ సీటు విషయంలో నేను కొంచెం డెప్త్గా ఇన్వాల్వ్ అయ్యి స్టడీ చేసినప్పుడు ఈయన గురించి మొత్తం అర్థమైంది. ఈయన కార్యకర్తలకు శిక్షణ ఇచ్చాడని, కార్యకర్తలతో మంచి టచ్ ఉందని, పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నాడు, నేను అంతా అర్థమైంది. ఆ తర్వాత నేను నెమ్మదిగా గమనించే కొద్దీ నాకు అర్థమవుతుంది. సో మేబీ ఆయన అక్కడక్కడ ఓవర్ యాక్షన్ చేస్తే చేశాడు తప్ప, ఒకటి ఆలోచించాలి, ప్రజలకు నష్టం లేదు, ప్లస్ పార్టీకి నష్టం లేదు, ప్లస్ ఆయన నిర్ణయాలు చాలామంది మీద ప్రభావం చూపిస్తున్నాయి, కొత్త నిర్ణయాలు కొత్తగా ఉంటున్నాయి అనేది. సో సైకిల్ మీద వెళ్తే తప్పేండి పార్లమెంట్కి? ఆయన ఇష్టం అది, ఆయన పార్టీ ఆయన ఇష్టం. సో ఇట్లా ఎందుకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇదిగోండి చంద్రబాబు నాయుడు గారు I am happy with Appalanaidu. N T V వాళ్ళు చూడాలి. ఎన్టీవీ వాళ్ళు ఏమన్నారంటే చంద్రబాబు నాయుడు గారు కూడా తలపట్టుకుంటున్నారు, ఆయన ఎవరు ఆయనకి ఎవరైనా చెప్పండి, ఆయన పద్ధతి మార్చుకోమని చెప్పండి అని చెప్పి చంద్రబాబు గారే చెప్పారంట ఎంపీలకి అని ఎన్టీవీలో చెప్పుకొచ్చారు. చూడండి, I am happy with Appalanaidu, Vizianagaram M P కలిశెట్టికి CM కితాబు అని రాశారు. సో ఆయన పనితీరు పట్ల ఎవరికీ అసంతృప్తి లేదు. మేము పెద్ద పెద్ద మీడియా ఛానళ్ళకి అసంతృప్తి ఉంటే ఉంటుందేమో, ఎందుకంటే కార్పొరేట్ శక్తి కాదు, వందల కోట్ల వ్యవహారాలు లేవు కాబట్టి, వాళ్ళతో రిలేషన్స్ మెయింటైన్ చేయలేరు కాబట్టి. సో ఇట్లా కొన్ని మీడియా ఛానళ్ళే పద్ధతి మార్చుకోవాలన్నమాట. ప్రజాప్రతినిధుల పట్ల చూసే చూపు మార్చుకుంటే బెటర్. Thank you.